ఉషోదయం అవుతోంది. అరుణకిరణాలు తోటలో పూచిన పూల బాలలకు కొత్త రంగులు అద్దుతున్నాయి. కాఫీ నిద్రమంచం నుండి కళ్ళు తెరవకుండానే అన్నాడు శ్రీనివాస్. లేచి మొహం కడుక్కుంటే కాఫీ ఇస్తాను. ఎప్పుడు లేచిందో స్నానం చేసి ఫ్రెష్గా కనిపిస్తోంది పూర్ణిమ. ఒక్క క్షణం అలాగే చూశాడు. ఆహా, ముందు కాఫీ కావాలి అంటూ కళ్ళు మూసుకున్నాడు మళ్ళీ. ఇదేం అలవాటండి బాబు, మొహం కడుక్కుని తాగొచ్చు కదా నవ్వింది. శ్రీనివాస్ కళ్ళు విప్పాడు. ఇప్పుడు నువ్వు నవ్వితే నవరత్నాలు ఏరుకోవాలని అనిపిస్తోంది. ప్లీజ్ కాఫీ తెచ్చిపెట్టు. తెస్తానుండండి. వెనుతిరిగిన పూర్ణిమ వెనక్కి పడిపోయింది శ్రీనివాస్ ఒళ్ళో. అబ్బా ఉండండి. ఉండను. శ్రీనివాస్ ఎప్పుడూ ఏదో ఒక చిలిపి పని చేస్తుంటాడు. పూర్ణిమ పారిపోయింది కిందకు కాఫీ తెస్తానంటూ. వంట మనిషి కాఫీ కలుపుతోంది. అత్తగారు మామగారు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని మాట్లాడుకుంటున్నారు. మామగారి చేతిలో న్యూస్ పేపర్ ఉంది. పూర్ణిమను చూసి పలకరింపుగా నవ్విందామె. వాళ్ళిద్దరికీ కాఫీలు అందించి శ్రీనివాస్ కోసం కాఫీ కప్పు పైకి తీసుకెళ్తుంటే మరి నీకు అని అడిగింది అత్తగారు. నేను కాఫీ తాగనత్తయ్య, అలవాట్లేదు అంటూ వెళ్ళింది పూర్ణిమ. కోడలు కాఫీ తాగదు, పాలల్లో బోర్నవిటా కలిపి రోజు అంటూ వంట మనిషికి పురమాయించింది శశిరేఖమ్మ. సహజంగానే ఆప్యాయత కలిగిన వ్యక్తి ఆమె. తల్లి లేని పిల్ల పూర్ణిమంటే మరీ ఆప్యాయత ఆమెకు. శ్రీనివాస్ 9-10 మధ్య షాపుకి వెళ్లేవాడు ఇదివరకు. ఇప్పుడు తండ్రే వెళుతున్నాడు షాపుకు. ఎప్పుడో రోజులో ఒక గంట అతి కష్టం మీద కాసేపు షాపులో కూర్చుని వస్తున్నాడు. కొత్త దంపతులు కదా అంటూ నవ్వుకుంటాడు తండ్రి. వాళ్ళ సరదాలు తీరాలి కదా అంటూ నవ్వుకుంటుంది తల్లి. శ్రీనివాస్ సినిమాలంటాడు, షికార్లంటాడు. పూర్ణిమను ఒక్క క్షణం వదిలిపెట్టి ఉండలేడు. ఒకసారి సౌతంతా చూసొద్దామా అన్నాడు శ్రీనివాస్. సౌత్ అంటే అంది అమాయకంగా పూర్ణిమ. పుస్తక జ్ఞానమే గాని తమ ఊరు, తాను చదువుకున్న ఊరు తప్ప ఎక్కడికి వెళ్ళి ఎరుగుదామె. అది ఒక ఊరు పేర్లే అంటూ వెక్కిరించాడు శ్రీనివాస్. ఎరకపోయి ఒక పల్లెటూరు పిల్లను పెళ్లి చేసుకుని ఇరుక్కుపోయాను. ఇంకెవరైనా అయితే అలాగే ప్రియా, హనీమూన్కే వెళదాం అనేవారు. అవును కదూ, నేనంటే నీకిష్టమేనా, నన్ను పెళ్లి చేసుకుంటావా అని నేనే కదూ అడిగాను. పూర్ణిమ ఎదుర్కొంది. అమ్మో పర్వాలేదే, పిట్ట కూత పట్టింది అంటూ నవ్వేశాడు శ్రీనివాస్. సహవాస దోషం బాగా అబ్బింది. అవును మరి, ఏం చేయమంటావ్? ఈ వనకన్య శకుంతల నన్ను ఆ రోజు నిలవనిస్తేనా నిద్రపోనిస్తేనా? అందుకని దుష్యంతుణ్ణైపోయాను. మరి ఎరక్క కట్టుకుని ఇరుక్కుపోయానన్న డైలాగేంటో? నేను పల్లెటూరు దాన్నే, ఈ ప్రేమలు హనీమూన్లు నాకు తెలియవు. పూర్ణిమ బొంగుమూతి పెట్టి అటు తిరిగింది. అరెరే, ఈ కెమెరా కనబడదే సమయానికి గాబరాగా వెతుకుతున్నాడు శ్రీనివాస్. కెమెరా ఎందుకిప్పుడు, ఆ కంగారేంటండి? అయోమయంగా అడిగింది పూర్ణిమ. ఎన్ని ఫోటోలో పూర్ణిమవి, అప్పుడే ఒక ఆల్బం నిండిపోయింది. శ్రీనివాస్ దబీమని మంచం మీద కూలబడ్డాడు కర్మ అంటూ. ఏంటో బాబు, మీ వ్యవహారం అర్థం కాదు నాకు. నేను పోతాను, అత్తయ్యకి ఏదైనా సాయం చేస్తాను.
మీ అత్తయ్యకు నువ్వు చేసే సాయం ఒకటే, శ్రీనివాస్ గంభీరంగా అన్నాడు దిండుకు చేరగలబడి కూర్చుంటూ. ఏంటో అది? దగ్గరకొస్తే చెప్తాను. ఇలా ఇక్కడే ఉంటా చెప్పండి, నవ్వు దాచుకుంది పూర్ణిమ. శ్రీనివాస్ కళ్ళు మూసుకున్నాడు. మాట్లాడలేదు. పూర్ణిమే దగ్గరకొచ్చింది చెప్పండి అంటూ. ఆమెకు తెలుసు ఎన్ని మాటలన్నీ ఎన్ని వేషాలు వెయ్యని, ముగింపు మాత్రం ఒకటేనని. శ్రీనివాస్ చేతులు ఆమెను చుట్టేశాయి. ఆ కౌగిలిలో పిట్టలా ఒదిగిపోయింది పూర్ణిమ. నువ్వు అత్తయ్యకు చేయవలసిన సాయం ఏంటంటే ఈ అత్త కొడుకుని రోజంతా ప్రసన్నం చేసుకోవడమే. అదే ఆమెకు 10,000. పక్కుమని నవ్వింది పూర్ణిమ. ఆమెకు పొలమారింది. శ్రీనివాస్ మంచినీళ్లు తెచ్చిచ్చాడు. తల మీద తట్టాడు. గొంతు సవరించాడు. ఆమెను పసిపిల్లలా లాలించాడు. నేనంటే మీకెందుకింత? పారవస్యంతో ఆమె కళ్ళు తడయ్యాయి. నువ్వు నా దేవతవు, నేనే నువ్వు. నువ్వు నా కోసం దివి నుండి భూమికి జారిన దేదీప్యమాలవు. కవిత్వం బాగానే వంటబట్టిందే. నిన్ను శకుంతలగా చూసిన్నాడే నేను కవినయ్యాను. ఏంటో కలలా అనిపిస్తోంది నాకు మన పెళ్లి తలుచుకుంటే. కల అనకు, కల త్వరగా కరిగిపోతుంది. మన కలయిక చిరస్థాయిగా ఉండిపోతుంది. కల ఎప్పటికీ కాదు, శాశ్వతమైన అనుబంధం ఇది అన్నాడు ఆమె చెక్కిలికి చెక్కిలి చేరుస్తూ. ఆ బెడ్రూంలో ఎదురుగా గోడ మీద దంతంతో చేసిన రాధాకృష్ణ బొమ్ముంది. అది పెళ్లినాడు మంజరిచ్చిన ప్రేమ కానుక. భర్త కౌగిలిలో ఉండి ఆ బొమ్మను చూస్తుంటే తీయని అనుభూతులతో ఆమె హృదయం నిండుకొచ్చింది. కళ్ళు అరమోడుపులయ్యాయి. ఇలాగే ఇలాగే చిరకాలం నీ కౌగిలిలో ఉండిపోయే అదృష్టం కావాలి. నీ కౌగిలిలోనే కనుమూసే వరం కావాలి అనుకుంది మనస్ఫూర్తిగా. హనీమూన్ ప్లాన్ చేశాడు శ్రీనివాస్. ఆ రోజే ప్రయాణం. శశిరేఖమ్మ పూర్ణిమతో అంది, జాగ్రత్తమ్మ, వాడసలే దుడుకువాడు అంటూ 1000 జాగ్రత్తలు చెప్పింది. అంతా స్టేషన్కొచ్చి సాగనంపారు. స్నేహితులు పూల బొకేలు, పళ్ళు, స్వీట్లు ఇచ్చి వీడుకోలు చెప్పారు. అంతా ఒకటే సందడి. పుట్టిన తర్వాత ఎప్పుడూ రైలే ఎక్కలేదు పూర్ణిమ. అంతా కొత్త కొత్తగా ఉంది. పక్కన శ్రీనివాస్ ఉంటే ఎవరెస్టు శిఖరమైనా ఎక్కగలననే ధీమా ఉందామెకు. అప్పుడప్పుడు శ్రీనివాస్ పల్లెటూరి పిల్ల అని ఉడికిస్తూ ఉంటాడు. పూర్ణిమ ఉడుక్కుంటే మరీ ఉడికిస్తాడు. మద్రాసులో మెరీనా బీచ్ అందాలు చూశారు. పరుగు పరుగున ముందుకు తరుముకొచ్చే అలల సందడిని చూసి పసిపిల్లలా మురిసిపోయింది పూర్ణిమ. బట్టలు తడుపుకుని మరీ అలలతో ఆడుకుంది. మహాబలిపురం చూశారు. ఒక రోజంతా ఆ అందాల ప్రకృతి మధ్య, శిల్పాల మధ్య ఆహ్లాదంగా గడిపారు. ఫోటోలు తీసుకున్నారు. కన్యాకుమారి వెళ్లారు. సూర్యోదయానికి ముందే సముద్రం దగ్గరికి చేరి చూస్తున్నారు పర్యాటకులు ఎందరో. సముద్రంలోంచి పైకి లేస్తోన్న సూర్యభగవానుని అద్భుత దర్శనం కోసం అందరిలో ఆతృత, ఉత్సాహం, ఆనందం. దూరాన దిక్చక్రం నుండి, సముద్ర గర్భం నుండి పైకి సాగివస్తోన్న అరుణ కిరణుడు రాను రాను ఎర్రని బింబంగా మారుతూ దర్శనమిచ్చే ఒక అపురూప రమణీయ దృశ్యకావ్యంలా, ఒక మధుర మనోహర మంజుల కావ్యానుభూతిలా గోచరించింది. ఒక అనిర్వచనీయమైన ఆనందానుభూతిలా మనసుల్ని కమ్మేసింది. అది ఒక తన్మయ అవస్థ.
సాయంత్రాలైతే కొన్నిసార్లు చంద్రోదయం, సూర్యాస్తమయం ఒకేసారి సంభవిస్తాయని, అదొక అరుదైన అపురూప దృశ్యమని చెబుతారు. 3 సముద్రాల సంగమ స్థానం అది ఆ కన్యాకుమారి పాదపీఠం. తూర్పున బంగాళాఖాతం, దక్షిణాన హిందూ మహాసముద్రం, పడమరన అరేబియా సముద్రం. కన్యాకుమారి గుడి చూశారు. ఆ దేవి ముక్కున అలంకరించిన ముక్కెర దగదగ సముద్రంలో సంచరించే ఓడల్లోని సిబ్బందికి దిక్సూచిగా ఉంటుందట. లాంచీలో వివేకానంద కొండకు వెళ్లారు. ధ్యాన మందిరంలో కాసేపు కూర్చున్నారు. అంతా తిరిగి చూశారు. అమెరికాలో నినదించిన వివేకానందుడు వాణిని గుర్తు చేసుకున్నాడు శ్రీనివాస్. ఆ తర్వాత ఊటీ వెళ్లారు. మైసూరు, బెంగళూరు వెళ్లారు. లాల్బాగ్లో పువ్వుల్ని, అలల నృత్యాన్ని మైమరిచిపోయి చూసింది పూర్ణిమ. ఇక్కడే ఉండిపోతావా, రావా అంటూ లాక్కుపోయాడు శ్రీనివాస్. ఇది వరకొకసారి ఫ్రెండ్స్తో వచ్చాడు శ్రీనివాస్. అప్పుడు ఆ అందాలన్నీ ఇంత అద్భుతంగా కనిపించలేదేమిటి చెప్పమా? కారణం ఈసారి ఈ బంగారు బొమ్మ పక్కన ఉండడం వలన కాదు, మీరు పక్కన ఉండడం వల్లనే నాకిది నందనవనంలా ఉంది. షాపింగ్ చేశారు. అమ్మకి, అక్కకి, పూర్ణిమకి బిన్నీ సిల్కు చీరలు కొన్నాడు. పిల్లలకి బొమ్మలు కొన్నారు. అలా ఒక 10 రోజులు మధుమాస యాత్ర మహదానందంగా ముగించుకునొచ్చారు. మరచిపోలేని మరుపురాని అనుభూతుల్ని మూటగట్టుకుంది పూర్ణిమ ఆ మధుమాస యాత్రలో. ఆ వారంలో పరీక్షా ఫలితాలొచ్చాయి. ఫస్ట్ క్లాస్ వచ్చింది. ఆ తర్వాత పూర్ణిమ స్కూల్ ఫస్ట్ వచ్చిందని రాజ్యలక్ష్మి ఫోన్ చేసి చెప్పింది ఎంతో ఆనందంగా. ఇంటిల్లపాది ఎంతో సంతోషించారు. తండ్రి ఎంతో సంతోషంగా వచ్చి చూసి వెళ్ళాడు. ఇంకా చదువుకో పూర్ణిమ, చిన్నపిల్లవు, చదువు మానే అవసరమేముంది అంది ఆడపడుచు సరసిజ. స్కూల్ ఫస్ట్ అంటే మాటలా, నీకు నా హృదయపూర్వక అభినందనలు అన్నాడు శ్రీనివాస్. పూర్ణిమ thanks అంది సంతోషంగా. రాజ్యలక్ష్మి అక్క చెప్తూ ఉండేది, పినతల్లి దగ్గర పూర్ణిమ ఎంత అనాదరణకు గురైందో. ఇంట్లో పనితో సతమతమవుతూ చదువుకోవడానికి తీరిక దొరకక స్కూల్లో ప్రతి నిమిషం ఎలా సద్వినియోగం చేసుకుందో. కాలం విలువ తెలిసిన పిల్ల పూర్ణిమ అని ఎంతో ముచ్చటపడుతూ చెప్పింది. తర్వాత ఒకరోజు మార్కులు తెచ్చుకోవడానికి శ్రీనివాస్తో కలిసి వెళ్ళింది పూర్ణిమ. రాజ్యలక్ష్మి ఇంట్లో విందు ఏర్పాటు చేసింది. పాలెం నుండి తండ్రి, పిన్ని, చెల్లెళ్ళు, మంజరి వచ్చారు. అందరూ అభినందించారు పూర్ణిమను. ఇంటర్లో చేరుతున్నావా అని అడుగుతున్నారంతా. ఏం జవాబు చెప్తుంది? పై చదువులు తనకిష్టమే, కానీ భర్త, అత్తగారు, మామగారు ఇష్టపడి చదువుకో అంటే తను సిద్ధమే. కానీ శ్రీనివాస్ ఆ విషయం ఏమీ మాట్లాడడం లేదు. ఆలోచిస్తున్నాడతను. ఆయన ఇష్టమే తనిష్టం. మరో 6 నెలలు అల్లరిగా సందడిగా గడిచిపోయాయి. ఈసారి బొంబాయి వెళ్లారు. అంతా తిప్పి చూపించాడు శ్రీనివాస్. అజంతా ఎల్లోరా చూశారు. ఇన్నాళ్లు పుస్తకాల్లో చదివినవి కళ్ల ముందు సాకారంగా కనిపిస్తుంటే అదొక విచిత్రానుభూతిగా ఉందామెకు. గోవా వచ్చారు. అక్కడ సముద్ర తీరాన విదేశీయుల విలాస విహారాలు చూసి ఆశ్చర్యపోయింది పూర్ణిమ. విస్మయంగా, ఒకింత బెరుగ్గా, సిగ్గుగా భర్త వైపు చూసింది.
అది వాళ్ళ అలవాటు. మనకు శరీరమంతా కప్పుకోవడం ఎలా అలవాటో తక్కువ వస్త్రధారణ వాళ్ళ అలవాటు. చూడ్డం వరకే. మనం ఎవరి సంస్కృతిని విమర్శించకూడదు అంతే. నిజమే అని ఒప్పుకుంది పూర్ణిమ. చట్టాపట్టాలేసుకుని సముద్ర తీరాన విహరించారు. అది మనసైన మధుమాసం. మధువులు కురిసిన మనోహర యాత్ర. ఒక అనురాగ రస తరంగిణిలో జలకాలాడిన జంటహంసల్లా ఉన్నారు వాళ్ళిద్దరూ. ఇట్టే తిరిగొచ్చింది సంవత్సరం. మ్యారేజ్ డే వైభవంగా జరుపుకున్నారు. ఈసారి కాశ్మీర్ వెళ్ళొద్దామా అడిగాడు శ్రీనివాస్. ఎందుకు అప్పుడే మళ్ళీ? చాలా చూసాం మనం, తర్వాత ఎప్పుడైనా వెళదాంలేండి. రేపన్నది లేనేలేదు డియర్. ఎప్పటి పనులు అప్పుడే చేయాలి. మనం చూడవలసిన ప్రపంచం చాలా ఉంది, చూసింది చాలా తక్కువ. అవునా? ఇంకో విషయం ఏంటంటే పిల్లలు పుడితే ఇల్లు కదలలేం. చిన్ని చిన్ని కాళ్లతో వాళ్ళు మన వెంటే వస్తామంటారు. కాళ్ళకి బంధం వేస్తారు. అందుకని మనం చూడవలసినవన్నీ ఇప్పుడే చూడాలి నవ్వుతున్నాడు శ్రీనివాస్. పిల్లల మాట వచ్చేసరికి సిగ్గుపడి శ్రీనివాస్ ఒళ్ళో తలదాచుకుంది. కళ్ళు మూసుకుంటే ఆ దృశ్యం కనిపిస్తోంది. తామిద్దరూ తమకిద్దరే, ఒక బాబు ఒక పాప. బాబు తన ఒళ్ళో, పాప ఆయన ఒళ్ళో. గ్రూప్ ఫోటో కళ్ల ముందు కనిపిస్తోంది. తమదెంత ముచ్చటైన సంసారం. జీవితంలో తనకి ఒక అపూర్వ వరంలా లభించాడు శ్రీనివాస్. తన జన్మ ధన్యం. భగవాన్ మమ్మల్ని ఎప్పుడూ ఇలా సంతోషంగా ఉండేట్లు దీవించు తండ్రి. చేతులు జోడించి ప్రార్థించింది కనబడని దేవుణ్ణి. ఏంటి నీలో నువ్వే ఏదో అనుకుంటూ నమస్కారం పెడుతున్నావు? దేవుడికేనా? కనపడని దేవుడు ఏం వరాలిస్తాడు? ఎదురుగా కనపడే దేవుణ్ణి నేను. నన్నడుగు, నీ కోరికేదైనా తీరుస్తాను కొంటిగా అన్నాడు శ్రీనివాస్. పొండి మీ అల్లరి మీరును. పొమ్మన్నావుగా, ఇదిగో పోతున్నా. ఆ మధ్య మల్లీశ్వరి సినిమా చూడాలనుందంది పూర్ణిమ. క్యాసెట్ తెచ్చిపెట్టాడు శ్రీనివాస్. పిక్చర్ ప్లే అవుతోంది టీవీలో. ఈ సినిమా అంటే నాకు చాలా ఇష్టం అంటూ తెల్లొచ్చి కూర్చుంది. మధ్యలో వచ్చి తండ్రి కూడా కలిశాడు. బుద్ధిగా కూర్చుని సినిమా చూస్తున్నారు పూర్ణిమ, శ్రీనివాస్. నిద్రొస్తోందంటూ పెద్దవాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు చివర్లో. భానుమతి కంఠంలో ఒక అమృత జరుంది. దేవులపల్లి గీతిక, భానుమతి గొంతుక ఈ కలయికెంతో అపూర్వం. గడియయేని ఇక విడిచిపోకుమా, ఎగసిన హృదయము పగల నీకుమా. పూర్ణిమ శ్రీనివాస్ భుజంపై తలవాల్చి కళ్ళు మూసుకుంది తన్మయంగా. నువ్వు నాకు కనిపించిన తర్వాతే ఈ పాట అర్థం తెలిసింది సుమా అన్నాడు శ్రీనివాస్. మరో సంవత్సరం సందడిగా సరదాగా గడిచిపోయింది. మరో మ్యారేజ్ డే ఫంక్షన్ ఆ రోజు. వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలంటూ స్నేహితులు పార్టీ కావాలన్నారు. శశిరేఖమ్మ కోడలికి చీర కొనుక్కునొచ్చింది. శ్రీనివాస్ నెక్లెస్ కొన్నాడు. ఆ తర్వాత విందు. చిన్నపాటి పెళ్లిలా జరిగింది విందు. ఆడపడుచు సరసిజ, భర్త రాజేంద్ర వచ్చారు. జయరాం వడ్డంలో శశిరేఖమ్మకు సాయంగా వచ్చాడు. మీరు కూర్చోండత్తయ్యా, పనులన్నీ మేం చూసుకుంటాంగా, మీరు అలా కూర్చుని చెప్తూ ఉండండి అంది పూర్ణిమ.
నాకో మనవణ్ణిస్తే అలాగే కూర్చుంటానమ్మా అందావిడ నవ్వుకుంటూ. సిగ్గుల మొగ్గై అవతలకి వెళ్ళిపోయింది పూర్ణిమ. పూర్ణిమ మర్నాడు ఉదయం బాత్రూంలో కాలు జారి పడింది. కీలు బెణికింది. 2 రోజులు కదలనీ లేదు. ఫ్రాక్చర్ కాదని సరసిజ ఏవో టాబ్లెట్స్ ఇచ్చింది నొప్పి తగ్గడానికి. ఆ రాత్రి పూర్ణిమ బాధతో మూలుగుతుంటే శ్రీనివాస్ దగ్గర చేరి అనునయిస్తూ అయోడెక్స్ రాస్తానుండు అంటూ కాలు పట్టుకున్నాడు. పూర్ణిమ గబాలను లేచి కూర్చుంది. అయ్యో వద్దండి, మీరు నా కాలు పట్టుకోవడం ఏమిటి అంటూ కాలు లాక్కుంది. తప్పు చేసినట్లు నొచ్చుకుంటూ, అదేంటి పూర్ణ, నాకు కాళ్ళు నొప్పులంటే నువ్వెన్నిసార్లు పట్టలేదు? అంతటి శ్రీకృష్ణుడే నీ దాసుడినంటూ సత్యభామ కాళ్ళు పట్టుకోలేదా? భార్యాభర్తల మధ్య ఇలా అంతరాలు ఉండకూడదు. భలే వారండి, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? హెన్ పెకెడ్ అంటూ ఎన్నో పేర్లు పెడతారు అంటూనే పక్కున నవ్వేసింది. ఎందుకు నవ్వుతున్నావు? కాదండి, నాకు ఓ విషయం గుర్తుకొచ్చింది అంది నవ్వుతూనే. మేము 8వ క్లాసులో ఉండగా మా సైన్స్ మాస్టారు ఎంత హడలగొట్టేవారో మమ్మల్ని. మగపిల్లల్నైతే బాగా కొట్టేవారు కూడా, ఆడపిల్లల్ని నిలబెట్టేవారు. స్కూల్లో అంత పులిలా ఉండేవారా, ఇంట్లో భార్య ముందు పిల్లట. నవ్వుతోంది పూర్ణిమ చిన్నపిల్లలా. శ్రీనివాస్ నవ్వుతూ చూస్తున్నాడు. ఆమె పొద్దుటే లేవదట. ఈయనే పొద్దున లేచి పిల్లలకు పాలు కాచిచ్చి తను కాఫీ తాగి ఆమెకు బెడ్ కాఫీ ఇచ్చి సుప్రభాతం పాడితే అప్పుడు ఆమె తీరుబడిగా లేచి వంట మొదలు పెట్టేదట. నువ్వుండు నేను చేస్తాలే అంటూ ఈయనే చేస్తాడట పనంతా. ఆమె పేరు ద్రౌపది. ఈ సంగతులన్నీ మా క్లాస్ పిల్లలకు తెలిసాయి. వాళ్లకు ఆయనంటే భయం పోయింది. ద్రౌపదీపతి అనో సతీయే ప్రత్యక్ష దైవమనో ఆయన వెంటపడి ఏడిపిస్తూ ఉండేవారు. అది కాదు పూర్ణ, అలా ఇంటి పని చేయడం తప్పంటావా? ఆడవాళ్లు ఆఫీస్కొచ్చి ఉద్యోగాలు చేస్తే తప్పులేదు, కానీ మగవాడు ఇంటి పనిలో సాయం చేస్తే తప్పేమిటి? సమాన హక్కులు కావాలని అనేది మీరే, వెనక నవ్వేది మీరేనా? ఇద్దరికీ ఉద్యోగాలుంటే ఇంటి పని ఇద్దరూ చేసుకోక తప్పదండి. ఉద్యోగం ఏమీ చేయని ఆడవాళ్ళని కూర్చోబెట్టి అలా ఆడపనులన్నీ మగవాడు చేస్తే లోకం హర్షించదండి. ఆమెను గయ్యాళి అని, ఆయన్ని చెమట దద్దమ్మ అని పేర్లు పెట్టి ఏడిపిస్తారు. అందున కొంటి పిల్లలు మరీను. అదే తప్పు అంటాను. అమెరికా వెళ్ళి మగవాళ్ళు ఆడామగ ఉద్యోగాలు చేసుకుంటూ ఇంట్లో పని కలిసి చేసుకోవడం లేదా? అక్కడ పనివాళ్ళుండరు కాబట్టి మరీ అవసరం. అలా ఇద్దరూ కలిసి చేసుకోవడం వల్ల పనులకు ఆడామగ తేడా లేదు. మా దేశంలో కూడా ఆడవాళ్లు బయటకొచ్చి రాజకీయాల్లో, ఆఫీసుల్లో, కాలేజీల్లో, ఫ్యాక్టరీలో కష్టపడి పనిచేస్తున్నప్పుడు మగవాడు ఇంటి పనుల్లో సాయపడితేనే బాగుంటుంది కదా. ఆహా, అందుకే కాబోలు పక్కన మంచినీళ్ల గ్లాసున్నా వస్తూనే ఫ్రెష్ వాటర్ పూర్ణ అంటూ 10 కేకలేస్తారు. నీ చేతులతో మంచినీళ్ళిస్తే అమృతంలా ఉంటుందాయ్, అంతేగాని తీసుకుని తాగలేకనా? అదే మధురమైన మందహాసం, మత్తులో ముంచే అందమైన చిరునవ్వు.
అంతేనండి, అలా పొగుడుతూ ఉబ్బేస్తూ ఆడవాళ్ల చేత వెట్టి చాకరీ చేయిస్తారు మగవాళ్ళు. ఎంతైనా ఎక్స్ప్లాయిటేషన్ మీకు తెలిసినంత మాకు తెలియదులేండి. అమ్మో, పిట్ట కూత పట్టింది. ఇదే ముగ్ధ శకుంతల కాదు బాబోయ్ అంటూ తల పట్టుకున్నాడు శ్రీనివాస్. మొత్తానికి వాదన బాగా చేస్తున్నావు, లాయర్ తెలివితేటలున్నాయి, బుర్ర పెద్దది అంటూ ఆమె తల పట్టుకుని ఊపుతూ నవ్వాడు శ్రీనివాస్. ఇంతకీ కాలు నొప్పి ఎలా ఉంది? నీ చేత్తో ఐడెక్స్ రాశారుగా, ఇంకా నొప్పి ఎక్కడుంది, ఎగిరిపోయింది. హాల్లో శశిరేఖమ్మ కూతురు సరసజతో మాట్లాడుతోంది. న్యూజిలాండ్ వెళ్లే ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయమ్మా? ఈ వారంలో జాబ్ లెటర్స్ రావచ్చమ్మా అంది సరసిజ. నేనే ఆలోచిస్తున్నాను వెళదామా వద్దా అని. డబ్బు సంపాదన కోసం అంత దూరం వెళ్ళడం అనవసరం అనిపిస్తోంది నాకు. ఆశకి అంతెక్కడా, తృప్తి మనసులో ఉంటుంది కానీ డబ్బులో ఉండదు. పిల్లలు మమ్మల్ని మిస్ అవుతారేమో, వాళ్ళని దగ్గర పెట్టుకుని చదివించాల్సిన వయసులో తల్లి ప్రేమ చాలా అవసరమైన దశలో వదిలిపెట్టి వెళ్ళడం ఎలా అని నా బాధ. శశిరేఖమ్మ కాసేపు మాట్లాడలేదు. తర్వాత అంది, పిల్లల విషయం బెంగపడకు, వాళ్ళ కోసం వచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దు. డబ్బు కోసమే అని ఎందుకు అనుకోవాలి? ప్రపంచం తిరిగి చూస్తే మనసు విశాలమవుతుంది, అనుభవం వస్తుంది. అల్లుడు గారు వెళ్లాలనుకున్నప్పుడు ఆయన ఒక్కడిని కాకుండా మీ ఇద్దరూ వెళ్ళడమే ఉత్తమం. తర్వాత పిల్లల్ని తీసుకెళ్ళొచ్చు కదా. సరసిజ మాట్లాడలేదు. పిల్లలకు తల్లిదండ్రుల ప్రేమ అవసరమైన సమయంలో వదిలిపెట్టి వెళితే వాళ్ళు మానసికంగా ఎంత లోటు అనుభవిస్తారో అన్నదే ఆమె భయం. తల్లి చెప్పిన మాట నిజమే. ఆమె బాగా ఆలోచించే చెబుతోంది. సరసిజ ఆలోచిస్తోంది. పిల్లలిద్దరూ పూర్ణిమకు బాగా దగ్గరయ్యారు. ఒకటే ఆటలు కబుర్లు ఆమెతో. స్వరూపు, పల్లవి పూర్ణిమతో ఎన్నో కథలు చెప్పించుకుంటూ ఆనందపడుతున్నారు. పూర్ణిమ, మేం ఫారెన్ వెళ్తే పిల్లల్ని కాస్త చూడగలుగుతావా? ఓ తప్పకుండా వదినా, వీళ్ళంటే నాకెంతో ఇష్టం, తప్పకుండా చూస్తాను సంతోషంగా అంది పూర్ణిమ. నేను వీళ్ళని బాగా చదివిస్తాను, ఆ విషయంలో మీరు బెంగపడద్దు. నువ్వు చదువుకో పూర్ణిమ, ఇంటర్లో చేరు. ఎప్పటి నుండే ఇంటి పనులతో కూర్చోకు. నువ్వు చదువుకుంటూ వీళ్ళ చదువు చూడొచ్చు. పై పనులన్నీ అమ్మ చూస్తుందిలే, పనివాళ్ళున్నారు కదా. పూర్ణిమకు చదువంటే ఇష్టమే. ఆడపడుచు చదువుకోమనేసరికి ఆమెకు మదానందం కలిగింది. ఆ రాత్రి శ్రీనివాస్ చెవిలో గుసగుసగా అంది, మా వదిన నన్ను కాలేజీలో చేరి చదువుకోమంటున్నారు, చదువుకోనా? టట్, వీల్లేదు టపీమనన్నాడు శ్రీనివాస్. అదిరిపడి లేచి కూర్చుంది పూర్ణిమ. నువ్వు కాలేజీకి వెళ్ళి కూర్చుంటే ఒకడికింట్లో నాకేం తోస్తుంది? మీరు షాపుకి వెళ్ళండి, మామయ్య గారికి కాస్త విశ్రాంతి ఇవ్వండి. నాకేం నీ సలహా అక్కర్లేదు. పూర్ణిమ అలిగి అటు తిరిగి పడుకుంది. మళ్ళా శ్రీనివాస్ బలవంతంగా తన వైపు తిప్పుకున్నాడు. నాకేమో నిన్ను వదిలి క్షణం ఉండాలనిపించదు. నువ్వేమో అప్పుడే నా సంగతి మరిచిపోయి చదువుకోవాలని ఉబలాట పడుతున్నావా? అతని కంఠంలో ధ్వనిస్తున్న ప్రేమకు, ఆత్మీయతకు పూర్ణిమ కరిగిపోయింది ఒక్కసారిగా. నేను ఊరికే అన్నానండి కాలేజీకి వెళతానని. అంత సెంటిమెంట్లుగా ఆలోచిస్తారేం? మిమ్మల్ని విడిచి నేనెక్కడికి వెళ్ళను, నిజంగా వెళ్ళను అంటూ ఆరితిగా భర్త నల్లుకుపోయింది పూర్ణిమ.
అక్క సమస్య గురించే మాట్లాడుతున్నాడు శ్రీనివాస్. పిల్లల గురించి బెంగపడద్దని చెప్తున్నాం అమ్మ నేను అక్కకు. పూర్ణిమంది. పిల్లల విషయం నేను చూస్తానన్నాను వదినతో. మా చెల్లెళ్ళు ఉండేవారు కదా, వాళ్ళ పనులన్నీ నేనే చూసేదాన్ని. నాకు అలవాటే వాళ్ళ పనులు. చదువు విషయమూ చూస్తాను. అంటే నీకెంతమంది పిల్లలు కావాలట? సీరియస్గా అడిగాడు. ఒక్క క్షణం అర్థం కాలేదు. తర్వాత సిగ్గుపడింది. శ్రీనివాస్ నవ్వుతూ, మనకిద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు చాలు. అమ్మ బాబాయ్, అదిరిపడింది పూర్ణిమ. ఒక్కరు లేక ఇద్దరు అనే నినాదం పోయి ఒక్కరు చాలు అని ప్రభుత్వం గోల పెడుతుంటే. అలా కాదు, నలుగురుండాలి. ఎంత సందడిగా ఉంటుందో వాళ్ళతో, వాళ్ళ అల్లరితో. వాళ్ళని ఆదర్శంగా పెంచి ఉన్నతంగా చదివిద్దాం. పూర్ణిమకు అతని వ్యవహారం చూసి నవ్వొచ్చింది. నవ్వుతున్న ఆమె తల మీద తడుతూ, మనకింకో 3 ఏళ్ల దాకా పిల్లలొద్దు, ఆ తర్వాత చూద్దాం అంటున్నాడు శ్రీనివాస్. పూర్ణిమ అయోమయంగా చూస్తోంది భర్త వంక. ఏంటో తనని అల్లరి పట్టిస్తున్నాడన్న ఆలోచనొచ్చింది. శ్రీనివాస్ వంగి పూర్ణిమ చెవిలో గుసగుసలాడుతున్నాడు. అతని కౌగిలిలో ఒదిగిపోయి ఆ మాటల్ని వింటూ తనని తానే మరిచిపోయింది పూర్ణిమ. గడియారం 2 గంటలు టంగుమని కొట్టింది. రెండు ప్రేమ హృదయాలు మేళవింపుతో వారి అనురాగ సుధా సుగంధంతో ఆ గది నిండిపోయింది. ఏదో మా అక్క పుణ్యమాని నువ్వు నాకు దక్కావు అన్నాడు శ్రీనివాస్. ఇద్దరికీ ఇవాళ నిద్ర రావడం లేదు. రాజ్యలక్ష్మి ప్రసక్తి రాగానే పూర్ణిమ ముఖం మరింత వికసించింది. అక్కంటే నాకెంతో ఇష్టం అంది అభిమానంగా. నాకు అమ్మ ప్రేమ తెలీదు. రాజ్యలక్ష్మక్క, శాంతపిన్ని వీళ్ళిద్దరూ తల్లి ప్రేమలోని అమృతాన్ని నాకు రుచి చూపించారు. ఆమె కంఠస్వరంలోని ఆర్ద్రత గమనించిన శ్రీనివాస్ వెంటనే ప్రసంగ సరళి మార్చేశాడు. అక్కది ప్రేమ వివాహం, కోరి చేసుకుంది భావను, నీకు తెలుసా? పిన్ని వాళ్ళు చెప్పుకుంటూ ఉంటే విన్నాను. అవడానికి ప్రేమ వివాహమే అయినా అక్క ఏదో వ్యధ అసంతృప్తి అనుభవిస్తోందని నా అనుమానం. మా బావకు కాస్త తిక్క అంటూ నవ్వాడు శ్రీనివాస్. అది తిక్క కూడా కాదు, ఏదో కాంప్లెక్స్, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. అది అధిగమించడానికి చేసే ప్రయత్నంలో అక్కను నొప్పిస్తూ ఉంటాడని నా అంచనా. హెడ్ మాస్టారు అప్పుడప్పుడు విసుక్కుంటారు, అరుస్తారు. అక్క మనసులో ఏదో బాధ ఉందనిపిస్తోంది. ఇద్దరి మనసుల్లోనూ అమృతమయైన అక్క మెదిలి హృదయాలు భారమయ్యాయి. రజనీ పెళ్లి కుదిరింది. వరుడు ఆంధ్రా యూనివర్సిటీలో లెక్చరర్. పెళ్లికి వెళ్ళొచ్చారు రాజ్యలక్ష్మి రజనీకాంతులు. రాగిణికి అమ్మమ్మ తాతయ్యల సన్నిధంటే మహదానందం. తిరిగొచ్చాక కొన్నాళ్లు రజనీకాంత్ దుమదుమలు భరించాల్సి వచ్చింది. ఒకరోజు రజనీకాంత్ ఇంటికొస్తూనే రుసరుసలాడ్డం మొదలుపెట్టాడు. మీ నాన్నొచ్చాడట ఈ ఊరు, చిన్మయానందస్వామి సభలట, నిన్ను చూసి వెళ్ళాడా? షర్టు విప్పి హ్యాంగర్కు తగిలిస్తూ అడిగాడు. వచ్చారు, ఎక్కువసేపు ఉండలేదు. పని మీద హైదరాబాద్ వెళుతూ స్వామి సభ అని ఇక్కడ ఆగారట. వచ్చి ఒక అరగంటున్నారు, మీకోసం చూశారు. నా కోసం ఎందుకు చూడ్డం? ఎందుకా నంగనాచి మాటలు? నేను ఇంట్లో లేనందుకు సంతోషించుంటారు. అతని కళ్ళు ఎర్రబడ్డాయి. అతనికి కోపం చటుకునొచ్చేస్తుంది. అంతలోనే రెచ్చిపోయి మాట్లాడతాడు. ఏం మాట్లాడండి అవి? మీరంటే ఆయనకు అయిష్టం ఎందుకుంటుంది? నా మీదకు మళ్ళీనే మీ మీద కూడా ప్రేమాభిమానాలుంటాయి. అది అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుంటే ఎలా?
రజనీకాంత్ రాజ్యలక్ష్మి వైపు నిదానించి చూశాడు. అంతలో వెటకారంగా నవ్వాడు. ఆయనకి నా మీద ప్రేమాభిమానాలా? కథలు చెప్పకు. ఆయనకి డబ్బంటే ప్రేమ, దేవుడు పూజలు ఇవన్నీ జనాలను మోసం చేయడానికి నాటకం. ఎవరికి తెలియని భాగవతం? చదువును బట్టి ఉద్యోగాలను బట్టి ఆచితూచి మర్యాదలు చేసే ఘనుడు. చిచ్చి! ఎందుకండి ఆయన మీద మీకు అంత కోపం? ఆయనక ఎక్కువ తక్కువలేమీ లేవు. రాజ్యలక్ష్మి ఉక్రోషంగా అంది. అవన్నీ మీకున్నాయేమో. మరుక్షణం ఆమె చెంప చెళ్ళుమంది. ఒక్క క్షణం రాజ్యలక్ష్మి దిమ్మెరపోయింది. నోర్మై, తండ్రిని వెనకేసుకొస్తూ ఇలా భర్తతో మాట్లాడడానికి సిగ్గులేదు. మరోసారి మీ నాన్నను సమర్థిస్తే నేను ఊరుకోను. ఈ ఇంట్లో ఆయన పేరెత్తద్దు అరిచినంత పనిచేశాడు రజనీకాంత్. ఆ ధోరణి భరించలేక అతన్ని తప్పించుకుని వంటింట్లోకి వెళ్ళిపోయింది రాజ్యలక్ష్మి. పని మనిషి అప్పుడే వచ్చి ఆరిన బట్టలు మడతలు పెడుతోంది. అది ఎక్కడ వింటుందోనని భయపడిపోయింది రాజ్యలక్ష్మి. అది వింటే వేరే ఊళ్ళో న్యూస్ పేపర్ అక్కర్లేదు. రజనీకాంత్ ధుంధుంలాడుతూ ఆమె వెనకే వంటింట్లోకొచ్చాడు. అసలే ముఖం పెట్టుకుని వచ్చాడు నా ఇంటికి? మొన్నటికి మొన్న మూడో కూతురు పెళ్లి చేసి అల్లుడికి కట్న కానుకలు ఎంత ఇచ్చాడో నాకు తెలియదనుకున్నావా? నువ్వు పెద్ద కూతురువు కదా, ఆ జ్ఞానం ఆయనకి కొసానైనా ఉందా? పైగా ఊళ్ళో పెద్ద మనిషి. ఎలా ఈ ధోరణి ఆగేది? తానేమైనా మాట్లాడితే అది పెద్ద గొడవ కింద మారుతుంది. ఆయన మరీ రెచ్చిపోతారు. ఎలా ఈ మామ అల్లుళ్ల స్పర్ధల ముందు, ఈ అంతరాల అవాంతరాల ముందు మనుగడ సాగించడం? ఏది పరిష్కారం? ఏదో ఆలోచించాలి. మధ్య తాను మానసికంగా నలిగిపోవాల్సి వస్తోంది. మౌనంగా లోపల గదిలోకి వెళ్ళిపోయి కిటికీ దగ్గర నిలబడింది. కళ్ల వెంట నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. నిగ్రహించుకోవడం చేత కావడం లేదు. తామిద్దరూ ప్రేమించుకున్నారు. పెద్దల్ని కాదని పెళ్లి చేసుకున్నారు. ఆ రోజు ఆయన కట్న కానుకల్ని ఆశించలేదు. మరి ఇదేంటిప్పుడు? కనీసం తన మీద అభిమానం, ఆప్యాయత ఉంటే ఇలా అవమానం చేస్తాడా? మామ తనకు తక్కువ చేస్తున్నాడన్న భావం ఆయన అణువణువు ఆక్రమించి మరో ఆలోచన రానీయడం లేదా? ఇంతలో ఎవరో రజనీకాంత్ గారు అంటూ బయట నుండి పిలిచారు. Thank God. భర్త ఇటు వచ్చి మరింత రభస చేయకుండా అటు వెళ్లడంతో ఆమెకి కాస్త స్వాంతన లభించింది. స్త్రీ జీవితం ఇంతేనా? భర్త తన పుట్టింటిని దెప్పుతూ తండ్రిని తిడుతూ ఉంటే భరించాల్సిందేనా? అడకత్తెరలో పోకచందాన నలిగిపోవాల్సిందేనా? దెప్పొచ్చు, తిట్టొచ్చు, తను మౌనంగా ఊరుకోవచ్చు. కానీ అది తనను తిడుతున్నట్లుగా అనుకుంటుంది తను. తనను శత్రువులా భావించి తను కనబడగానే చిరాకుపడి కేకలేస్తున్నట్టు అనిపిస్తోంది. ఆయన ప్రవర్తన మారదా? ఇవాళ ఎన్నడూ లేంది ఆ ఆవేశంలో చేయి కూడా చేసుకున్నారు. ఇలా ప్రవర్తిస్తున్నారేమిటి? భార్యను కొట్టడం ఏం సంస్కారం? నాన్న ఏం చేశాడు? పెళ్లి ఘనంగా చేయలేదని కట్నమంటూ ఏమీ ఇవ్వలేదనగా బ్యాంకులో డబ్బు వేసి తన చేతికిచ్చారు. కావాలని పెద్దల అనుమతి లేకుండా పెళ్లి చేసుకున్నారు తాము. ఆనాడు ఆయన డబ్బు కోసం ఆశించినట్లు లేదు. మరిప్పుడిదేమిటి? ఆ అల్లుళ్ళకిచ్చారు. నాకివ్వలేదేమన్న శంక, అనుమానం ఎందుకు పోషిస్తున్నట్టు? అది వాదనకు నిలబడదు. వాదిస్తే మాట్లాడలేరు. ఆ భావం, ఆ కాంప్లెక్స్ పోదు. ఈ జీవితం ఇంతేనా?
రాత్రైంది. రాగిణి భోజనం చేసి చదువుకుంటోంది. తను ఏదో పుస్తకం పుచ్చుకుని కూర్చుంది. రజనీకాంత్ స్నేహితులొచ్చారు. రాజకీయాలు మాట్లాడుకున్నారు. దేశంలో జరుగుతున్న కల్లోల పరిస్థితుల గురించి చెప్పుకున్నారు. చదువుకుంటూనే అలాగే నిద్రపోయింది రాజ్యలక్ష్మి. ఉలిక్కిపడి లేచేసరికి 11 చూపిస్తోంది గడియారం. లేచి రాగిణిని చిన్న మంచం మీద పడుకోబెట్టింది. రజనీకాంత్ భోంచేసి పడుకున్నట్టున్నాడు. తాను వెళ్ళి కూర్చుని ప్లేట్లో అన్నం పెట్టుకుంది. తినబుద్ధి కాలేదు. కాస్త మజ్జిగన్నం తిని అన్నీ సర్దుకుంది. కాసేపు తటపటాయించింది. ఆ తర్వాత నెమ్మదిగా తన మంచం మీదకి వెళ్ళి పడుకుంది. రజనీకాంత్ నిద్రలో ఉన్నాడు. అలికిడికి కళ్ళు తెరిచి చూసి చేయిచాచి ఆమెను దగ్గరకు లాక్కున్నాడు. ఒక క్షణం ఆమె శరీరం మనసు అతని స్పర్శకు మొరాయించాయి. భర్త చేయి తీసేసి ఆ పక్కకు తిరిగి పడుకుంది. మనసుపై విపరీతమైన దెబ్బ కొట్టి రాత్రి కాగానే దగ్గరయ్యే ఈయన ఆంతర్యమేమిటి? కళ్ళల్లో నీళ్లు చిమ్ముతున్నాయి. ఓహో, కోపం వచ్చిందా? అబ్బా, ఇటు తిరుగు గోముగా అంటూ చేపట్టి లాగాడతను. ఇంకోసారి అలా మాట్లాడనుగా, తిరుగు, ఇటు తిరగాలి మరి. ఏదో చిరాకుతో అన్న మాటలు పట్టించుకోవాలా అంటూనే బలవంతంగా తన వైపు తిప్పుకున్నాడతను. శరీరం మనసు ఎదురు తిరుగుతున్నా అతన్ని తోసి పారేలేకపోయింది. ఆమెకు తెలుసు అతని కోపం తారాజువ లాంటిదని. కాని ఆ కాసేపట్లోనే మనసు విపరీతంగా గాయపడుతోంది. గాయం చేసి ఆ విషయం మరిచిపోయి తన చుట్టూ తిరుగుతారు. తాను మాత్రం ఆ అవమానం మరిచిపోలేక బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు తోటాల్లా గుచ్చుకుంటూనే ఉంటాయి. మళ్ళీ మామూలు మనిషి కావడానికి కొన్ని రోజులు పడుతుంది. ఎన్నాళ్ళీ కలత, ఎన్నాళ్ళీ సంఘర్షణ. ఈయన తన మనసును అర్థం చేసుకోరా? తన మనసును గాయపెట్టకుండా ఉండలేరా? అన్ని మాటలని ఏమీ జరగనట్లు ఉండాలంటే ఎలా? ఒకవేళ తానే గోరంత విషయాన్ని కొండంత చేసుకుని వెర్రి అభిమానాలకు పోతోందా? మానసికంగా సర్దుకుని పోయి అతనితో కలిసిమెలిసి ఉండలేకపోవడం తన బలహీనత? తన మీద ప్రేమ నటనేమో. తన వాళ్ళని తిడుతుంటే తాను భరించలేనని తెలిసి కూడా కావాలని అకారణంగా ఆ పని చేస్తుంటే ఇంకెక్కడి ప్రేమ, మరెక్కడి సర్దుబాటు? నేను మా వాళ్ళందరినీ వదిలి మీకోసం మీతో వచ్చేశాను. నాకు మీరే సర్వస్వమైనప్పుడు నా ముందు వాళ్ళని తిడితే మీకు కలిగే ఆనందమేమిటి అని ఒకరోజు భర్తని నిలదీసి అడిగింది రాజ్యలక్ష్మి. నాకు మీ నాన్న చూస్తే కోపం అంటూ నవ్వేస్తాడు. సరే ఇక అనంలే అంటాడు. నా వాళ్ళు అని నేనేం వాళ్ళ మీద ప్రేమ ఒలకబోయడం లేదు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటున్నాను. నాకు మీరే ముఖ్యం, మన సంసారమే ముఖ్యం. మీ తర్వాతే నాకు అందరూను. మనిద్దరం ఒకటి. మూడో వాళ్ల ప్రస్తావనతో మన మనసులు ఎందుకు కష్టపెట్టుకోవాలి అని చిలక్కి చెప్పినట్లు చెప్పిందామె. అది కాసేపే, మళ్ళీ మామూలే. కోపం, ఆ వెనక అరుపులు, కేకలు, చిరాకులును. తను గట్టిగా మాట్లాడితే చేయి చేసుకోవడమూ ఒకసారి జరిగింది. వారం రోజులు ఇద్దరి మధ్య మాటలు లేవు. ఆ తర్వాత.